జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుంచి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అది సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగం కావచ్చు. మేం పోలీస్, సిబిఐ, కస్టమ్స్ అని అపరిచిత నెంబర్లతో ఫోన్ కాల్ వచ్చినప్పుడు భయపడకండి. అది సైబర్ నేరగాళ్లు మీ ఖాతాలను ఖాళీ చేసే పన్నాగం కావచ్చు. ఎవ్వరికి ఫోన్ చేయర్రి, గివే కాలర్ ట్యూన్లు వస్తున్నాయి ఇప్పుడు. సైబర్ మోసాల మీద జనాలు జాగ్రత్తగా ఉండాలని ఫోన్లల్లా శంకా మూదినట్టు చెప్తుంది సర్కారు. ఇక అయినా ఆన్లైన్ దొంగలు రెచ్చిపోతూనే ఉన్నారు. చూడుర్రి, మన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నకే సూటి పెట్టి పైసలు ఊడ్చే వ్యవహారం చేసిండ్రు గిట్లెవలో.
అధికార పార్టీలో ఉన్న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నకే సూటి పెట్టిరు కదా సైబర్ దొంగలు. అన్న పబ్లిక్లో మాట్లాడుతుంటేనే ఏదో కొత్త నెంబర్ తోటి వీడియో కాల్ వచ్చిందట. నాకు వీడియో కాల్ ఎవరు చేస్తుర్రు అని ఎత్తిండట. అంతే ఇక అవతల దిక్కు మనిషి బట్టలు లేకుండా బరివాతలు ఉన్నది. వీరేశం అన్న జడుచుకొని దెబ్బకే ఫోన్ కటింగ్ చేసిండు. ఫోన్ పెట్టేసుడే ఆలస్యం, నువ్వు మాతోటి గలీజ్ వీడియో కాల్ మాట్లాడినట్టు వీడియో సాక్ష్యం ఉన్నది, మర్యాదగా మేము అడిగినంత పైసలు ఇస్తావా లేదంటే వీడియోను నీ ఫోన్లో ఉన్న అందరి నెంబర్లకు పంపు అంటావా అని బెదిరించారట. వీరేశం అన్న ఏమో నీ ఇష్టం ఉన్నది చేసుకోరు అన్నట్టు ఊకున్నాడు. మాకే పైసలు ఇయ్యవా అని అన్న న్యూడ్ వీడియో కాల్ మాట్లాడినట్టు స్క్రీన్ రికార్డింగ్ వీడియో తీసి ఆ వీడియోను అన్న దగ్గర వాళ్ళకు వాట్సాప్లలో పంపిర్రు.
ఇది మధ్యప్రదేశ్ నుంచి వస్తుంది ఈ సైబర్ నేరగాళ్ళ పని అని చెప్పినప్పుడు దీన్ని పాయింట్అవుట్ చేయాలి. నాకే కాదు ఎంతమందికి వస్తుందో చాలామంది బయటికి చెప్పుకోలేకపోవచ్చు. చాలామంది సైబర్ నేరగాళ్ళ బారిన పడి తన కుటుంబాన్ని, ఆర్థిక స్థితిని నాశనం చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి.
ఏందన్నా నీ పేరు మీద గిట్లా వీడియో వచ్చిందని అనుచరులు చెప్పే వరకు చెప్పన పోయి ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. సూడూరి ఎమ్మెల్యేకే ధమ్కి ఇచ్చిర్రు. నిత్యం సామాన్యులు ఎంతో మందికి ఇట్లనే వీడియో కాల్ చేసి బెదిరించి పైసలు వసూలు చేస్తున్నారు. ఇజ్జతి మానానికి భయపడి కొందరు వాళ్ళు అడిగినంత మూట చెప్తున్నారు. ధైర్యంగా ఉన్నోళ్ళు ఏం చేసుకుంటే అది చేసుకోపోమంటారు. ఇంకొందరికి తెలిసిన చుట్టాలకు ఇంటి నెంబర్లకు మీ వాడు ఇట్లా గలీజ్ వీడియోలలో మాట్లాడిండని వీడియోలు పంపి ఇజ్జత్ తీస్తే భయపడి ప్రాణం తీసుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. నిన్న మొన్నటి దాకా లోని యాపగాళ్ళు కూడా ఇదే పని చేసిర్రు. ఇట్లా ఎవడన్నా సైబర్ దొంగగాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తే 1930, మళ్ళీ చెప్తు నేను 1930 1930 నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వాలి. ఈ నెంబర్కు తెల్లందాకా పొద్దుందాకా ఏ టైంలో ఏ రోజైనా ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వచ్చు. కానీ వీరేశం అన్న ఇంకోసారి ఎవరన్నా తెలిసిన వాళ్ళు వీడియో కాల్ చేద్దామన్నా భయపడతాడు చేసిరు కదా. అయితే ఈ కాల్ వచ్చింది మధ్యప్రదేశ్ ఇండోర్ నుంచి అని అయితే పోలీసు వాళ్ళు అయితే ఇరకబట్టిరట.